హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. నేను మీకు ఎండు రొయ్యలు కర్రీ చూపించబోతున్నానండి. మీలో ఎంతమందికి రెసిపీ తెలుసో నాకు కామెంట్ చేయండి. ముందుగా ఎండు రొయ్యల్ని తల తోక తీసి శుభ్రం చేసుకోవాలి. తర్వాత వాటిని బాగా వాష్ చేసుకోవాలండి. 2-3 సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత నీళ్ళు పోసి ఒక 2-3 గంటల వరకు నానబెట్టుకోవాలండి. అప్పుడే రెసిపీ బాగుంటుంది. వెంటనే వండటానికి బాగోదు. తల తోక తీసేసుకోవాలి రొయ్యలకి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ ఉంటుంది. ప్లీజ్. చూసారు కదా. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని అవి ఒకసారి ఫ్రై అయ్యాక ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఈ కర్రీ కొంచెం ఆనియన్స్ ఎక్కువే పడతాయి, స్పైసీ తగ్గట్టు పచ్చిమిరపకాయలు అనమాట. ఈ రెండు రొయ్యలు కాంబినేషన్గా ఏదైనా వేసుకోవచ్చండి. బెండకాయ కానీ, వంకాయ కానీ, ఏదైనా బంగాళదుంప కానీ, టమోటా కూడా వేసి చేసుకోవచ్చు. నేను సింపుల్గా, ఈజీగా, క్విక్గా అయిపోయే ప్రొసీజర్ అండి. ఇది రైస్లో చాలా బాగుంటుంది. ఈవెన్ ఈ కర్రీ ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చపాతీల్లో కూడా తింటారు. ఆనియన్స్ బాగా మగ్గిపోయాక కొంచెం పసుపు వేసుకొని మగ్గించుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఒకసారి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న ఎండు రొయ్యలు కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా మగ్గించుకోవాలి ఉల్లిపాయలతో పాటు. అప్పుడే అది లోపల వరకు మనకి అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. వెంటనే నీళ్ళు మాత్రం పోయకూడదు, బాగా మగ్గించుకోవాలి. కొంచెం సేపు మగ్గిన తర్వాత కారానికి తగ్గట్టు కారం 1 స్పూన్ వేసుకున్నాను నేనైతే. కొంచెం గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుని బాగా కలిపేసుకుని మగ్గించుకోవాలండి. అలా మగ్గిన దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. చూసారా, వాటర్ అంతా ఎగిరిపోయాయి. రొయ్యలు కొంచెం ఉబ్బినాయి కదా ఉడికి. టేస్ట్ చాలా బాగుంటుందండి. కంపల్సరీ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే ఎండి రొయ్యల కర్రీ రెడీ అయిపోతుంది. అలాగే మీకు ఇంకేమేమి రెసిపీస్ కావాలో కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరూ సంక్రాంతి పిండి వంటలు బిజీగా ఉండుంటారు. మన ఛానల్లో కూడా పిండి వంటలు ఉన్నాయి, వెళ్ళి విజిట్ చేయండి. ఈజీ ప్రాసెస్లో చూపించాను. అంతే అండి, వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే ఎండు రొయ్యలు curry. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.